పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా పదవిని చేపట్టి ఓవైపు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తూనే మరోవైపు హీరోగా సినిమాల్లో నటిస్తున్నారు. పవన్ కళ్యాణ్ హీరోగా అభిమానుల కోసం ఓ అభిమాని తీసిన సినిమా ఓజీ సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన రిలీజై బాక్సాఫీస్ వద్ద ఇంకా దండయాత్ర చేస్తూనే ఉంది. అయితే ఈ సినిమా గురించి చిత్ర యూనిట్ ఓ అప్డేట్ ఇచ్చింది. త్వరలోనే ఈ సినిమా ఓటీటీలోకి రాబోతుంది. ఏపీ డిప్యూటీ ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా Sujeeth దర్శకత్వంలో తెరక్కిన ఓజీ సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన ప్రేక్షకుల ముందు వచ్చింది. గ్యాంగ్ స్టర్ నేపథ్య కథతో తెరక్కిన ఈ సినిమా Blockbuster హిట్గా నిలిచి బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తూనే ఉంది. ఇప్పటికే దాదాపు మూడు వందల యాభై కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టినట్లు చిత్ర యూనిట్ ప్రకటించింది. ఈ సినిమాలో పవన్ను ఎలా అభిమానులు చూడాలని కోరుకుంటారో అదేవిధంగా వింటేజ్ పవన్ కళ్యాణ్ చూపించాడు Sujeeth. అంటే పవన్ కళ్యాణ్ ఫాన్స్ కోసం పవన్ కళ్యాణ్ అభిమాని తెరకెక్కించిన సినిమా ఓజీ అన్నమాట. ఈ గ్యాంగ్ స్టార్ యాక్షన్ మూవీకి సంబంధించిన ఓ కీలక అప్డేట్ వచ్చింది. ఈ సినిమా త్వరలో బుల్లి తెరపై అంటే ఓటీటీలో సందడి చేయనుంది. దీపావళి తర్వాత వెండి తెరపై వెలుగులు విరజిమ్మనుందని అంటే అక్టోబర్ ఇరవై మూడో తేదీ గురువారం నుంచి స్ట్రీమింగ్ కానుంది. O G they call him original గ్యాంగ్స్టర్ను ప్రముఖ ఓటీటీ సంస్థ Netflix కొనుగోలు చేసిన సంగతి తెలిసిందే. ఈ సినిమా డిజిటల్ హక్కులను రూ పాయింట్ తొమ్మిది నాలుగు కోట్లకు కొనుగోలు చేసినట్లు సమాచారం. అయితే దీనిపై అధికారికంగా ఎక్కడా ప్రకటన వెలువడలేదు. A post shared by O T T Club Board at Ot Nights. Pawan Kalyan సరసన హీరోయిన్గా Arul Mohan నటించింది. పవన్ కళ్యాణ్ కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్ ప్రాజెక్ట్గా నిలిచిన ఈ సినిమాను DVV Entertainments పతాకంపై డివివి దానయ్య నిర్మించారు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.